మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నా హడావిడి చూస్తే మీకేమనిపిస్తుందబ్బా? హడావిడి ఇంకా మొదలు పెట్టకుండానే హడావిడి అని అనుకుంటున్నారు కదా! అసలైన హడావిడి ఇప్పుడుందండి. చూసారా, ఈ బాండీలో అన్నం అంత పెట్టుకొని ఇదిగో ఇలా ముద్దలు కలిపి తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా అని అనుకుంటున్నాం కదా! ఎప్పుడైనా మీరు కూడా ఇలా తిన్నారా? సరే, ఈరోజు ఈ వీడియోలో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్తా. పొయ్యి మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేశాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగిన తర్వాతే ఇదిగో ఇలా మటన్ అప్పటికే కుక్కర్ వేసి పెట్టుకున్నానండి. ఈ మటన్ని కూడా ఈ గిన్నెలో వేసేసి అలా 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 కదుపుతూ చక్కగా కూర అయిపోయేదాకా ఏం చేయాలి, నేను పక్క పొయ్యి మీద పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. ఈలోపుగా నేనేం చేయాలి అన్నది తెలిసిందే కదా. వేరే కూరకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. పొయ్యి మీద బాండీ పెట్టేసాను. ఈ బాండీ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఎప్పుడో ఎక్కడో చూసినట్టుందని. స్టార్టింగే అన్నం తిన్నాను చూసారా మా పిల్లలు నేను. ఆ బాండియే ఈ బాండీ అండి. పొయ్యి మీద బాండీ పెట్టాను, మళ్ళీ యాజ్ it is నూనె వేశాను. వేడెక్కిన తర్వాత 5-6 పచ్చిమిర్చీలు కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి కూడా ఈ నూనెలో వేసి అలా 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 వేగనిస్తూ ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం కలిపిన ఈ చికెన్ని కూడా ఈ బాండీలో వేసేసాను. గమనించారా? కొంచెం డిఫరెంట్గా, కొంచెం వెరైటీగా చేశానండి. అవునండి, ముందుగా బాండీలో పచ్చిమిర్చి వేసి, పచ్చిమిర్చి వేగిన తర్వాతే ఆ ఆయిల్కి మంచిగా స్పైసీగా కారం కారంగా ఉన్న ఆయిల్ తయారైందిగా మిరపకాయలు వేయటం వల్ల. ఆ తర్వాత ఈ చికెన్కి ఉప్పు, పసుపు, కారం కూడా పట్టించేసి పెట్టేశాను కదా, ఈ ముక్కలను కూడా వేసి హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు నీరు మంచిగా వచ్చేటట్టు, ఆ నీరు ఎగిరేటట్టుగా 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. మూత పెట్టాను. చూసారా, గమనించారా? ఇప్పుడు చూసారా ఎన్ని నీళ్లున్నాయో? ఈ నీరు ఎగిరిపోయేదాకా నేనేం చేయాలి అంటే ఏం చేయాలి, హై ఫ్లేము లో ఫ్లేమ్ పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ, ఆ తర్వాత మూత పెడుతూ, ఆ తర్వాత మళ్ళీ మూత తీస్తూ, ఆ తర్వాత మళ్ళీ ఆయిల్ ఎంత వచ్చింది బయటికి, ఎంత నూనె వచ్చి అదే నీరు ఎగిరిపోయింది అన్నది గమనించుకుంటూ. ఇందాక చూసారా ఎంత నీరుందో, ఇప్పుడు ఎంత నీరు వచ్చింది, నీరు తగ్గింది, కొంచెం అంటే కొంచెం తగ్గింది. ఈలోపుగా పుదీనా, ఈ పుదీనాని ఎంత తీసుకొచ్చామో తెలుసా? చాలా ఆకు తీసుకొచ్చామండి. ఎంత రేట్ తక్కువ తెలుసా? ఈ పుదీనాని నేను ఎలా శుభ్రం చేసి, ఎలా కడిగి వడకట్టి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నది ఒక వీడియో అప్లోడ్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. తక్కువ రేటుగా ఉండగా మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అన్నది ఆ వీడియో సారాంశం. పుదీనాను కూడా చక్కగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ రోజైతే పలావ్ చేస్తున్నాను, మటన్ చేస్తున్నాను, చికెన్ చేస్తున్నాను, ఇంకా ఏమేం చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు చూసారా, ఈ బాండీలో మూత పెట్టి హై ఫ్లేము లో ఫ్లేము పెట్టుకుంటూ చికెన్ని ఉడికించుకున్నాను కదా, నీరు ఇంకొంచెం మిగిలిపోయింది. చూస్తున్నారా, గమనించారా?
ఇప్పుడు కూర కరెక్ట్గా ఉడికింది అన్నట్టు మనకు తెలిసిపోయేటట్టుగా కనిపిస్తుంది కదా, కరెక్ట్ కలర్లో ఉంది. ఆయిల్ అంతా చక్కగా బయటకు వచ్చింది, నీరు మంచిగా ఎగిరిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలను కూడా మంచిగా అలా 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 కలుపుకోవాలండి. ఆ కలరు ఇది చూసారా, తెల్లగా ఉన్నాయి కదా ఈ ఉల్లిపాయ ముక్కలు. ఆ కూరలో అలా కదుపుతూ కలుపుకుంటూ ఉంటే కలర్ఫుల్గా ఆ ఉల్లిపాయలు ఎలా రంగు మారినాయో గమనించారా? ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని మనకి అవగాహన ఉంటే ఓకే, లేదంటే కొంచెం అంటే కొంచెం టేస్ట్ చూస్తే మనకి తెలిసిపోయిందండి ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని. కావాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఇప్పటికి ఇంకా చూడలేదు, కొంచెం ఆగిన తర్వాత చూద్దాము అని చెప్పి అలా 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 ఈ ఉల్లిపాయలు వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసారా ఎంత కలర్ఫుల్గా ఆ ఉల్లిపాయలు రంగు మారిపోయి ఎంత బాగా కనిపిస్తున్నాయో. కూర ఉడికింది అని అనుకుంటున్న టైంలో ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసేయాలండి. ఈ టమాటాలు కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ ఉల్లిపాయలు మగ్గుతున్న టైంలో ఈ టమాటా ముక్కలు కూడా వేసి ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, మీకు ఇందాక చెప్పలేదు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను అని చెప్పి. ఇప్పుడండి ఉప్పు చిటికెడు ఉప్పు తగ్గితే కొంచెం ఉప్పు కూడా వేసి ఆ తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఎప్పుడు చేసినా ఒకేలాగా కాకుండా కొంచెం కొంచెం డిఫరెంట్గా చేసామనుకోండి టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా మారుతుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్టార్టింగే గమనించారు కదా ఎలా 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 ముద్దలు కలుపుకొని ఈ చికెన్ని అలా తిన్నామో గుర్తుందా? మరి ఈ కూర వండుతూ ఉండంగానే ఎప్పుడెప్పుడు తిందామా అన్న ఆలోచనతో పక్కనే పొయ్యి మీద అన్నం కూడా పెట్టేసేసాం. మరి పిల్లలు ఫ్రై అంటే ఎంత ఇష్టంగా తింటారో మీకు కూడా తెలిసిందే కదా. పిల్లలేంటి మనం కూడా అంతే ఇష్టంగా తింటాం. గుజ్జు కూర అదే ఇగురు కూర కన్నా కూడా చికెన్ ఫ్రై సూపర్గా ఉంటుందండి. ఇలా ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి ఎంత బాగుంటుందో. ఆయిల్ తక్కువ పడుతుంది, అలానే శ్రమ కూడా తక్కువ. ఇప్పుడు ఇందాక చూయించాను చూసారా, చెక్క లవంగాలు యాలకులు ఆ పౌడర్ అలా అలా దంచి అవి కూడా వేసేసి మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం అంటే కొంచెం గరం మసాలా లాస్ట్న దించబోయే ముందు కనుక ఈ గరం మసాలా వేస్తే అసలు అప్పటికే ఆ కూరను అలా చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుందా, ఎప్పుడెప్పుడు ఉడికిన తర్వాత తిందాము అన్న ఆలోచనతో ఉన్నాంగా మేమందరం కలిసి. అందుకే ఆ కూరని అలా హై ఫ్లేము లో ఫ్లేము పెట్టుకుంటూ చక్కగా వేగిన తర్వాత ఇదిగో ఇలా కొత్తిమీర కూడా వేసి చక్కగా గార్నిష్ చేసిన తర్వాత ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఆ చికెన్కి పట్టేటట్టుగా అలా అలా హై ఫ్లేము లో ఫ్లేము అలా 2 సార్లు పెట్టేసేసి ఆఫ్ చేసేసుకొని ఇదిగో ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాం.
ఇందాకటి నుంచి ఊగుతూ ఉంది మనసు, ఎప్పుడెప్పుడు ఈ గిన్నెలోకి ఆ అన్నం వేసేసుకొని అలా తిందాము అని చెప్పి. మరి సర్వింగ్ బౌల్లోకి అలా ఫాస్ట్గా తీయటం, ఆ తర్వాత అప్పటికే గుమగుమలాడుతున్న వాసన వస్తూ ఉంటే మా మేనగోడలు, మా ఆడబడుచు నాకు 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 అంటూ మా పిల్లలు, నేను ఎప్పుడైనా మా పిల్లలు ఇలా వచ్చినప్పుడు ఇలా డిఫరెంట్గా చేసినప్పుడు ఇలా బాండీలోకి కొంచెం అన్నం వేసేసి చక్కగా కలిపి గోరుముద్దలు అని అంటాను చూసారా, అలా గోరుముద్దలు తినటానికి రెడీ అవుతాం కదా. అందుకని మా వాళ్ళు కూడా వద్దిన్నా అంటూ మా ఆడపడుచు, అత్త అంటూ మా కోడలు, ఈ వీళ్ళకి అలా ముద్దలు చక్కగా ఈ బాండిలోకి ఆ ఫ్రై ఉన్న ముక్కలు కొంచెం అట్టు పెట్టేసేసుకొని ఆ గ్రేవీలోకి ఈ కొంచెం అన్నం కలిపి ఇలా ముద్దలు తింటూ ఉంటే ఉంటుంది ఆ కిక్కే వేరు. మనసుకి నచ్చినట్టు మనం ఉండాలి అని ఒక కోరిక ఉంటుంది చూసారా, అదిగో ఇలా ఆనందపడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా అలా తినటానికి రెడీ అయ్యాం. నేనేనా మీరేనా అంటూ ఇదిగో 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 మా వారు కూడా నాకు ఒక ముద్ద అంటూ మా వారు కూడా వచ్చేసారు. ముద్దమ్మట ముద్ద మా పిల్లలకి పెడుతూనే నేను కూడా 2 ముద్దలు అలా తినేసేసాను. ఇంతకు నేను చేసిన అదేనండి డిఫరెంట్గా వెరైటీగా చేసిన ఈ చికెన్ ఫ్రై మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. రోజు చేసిన పద్ధతిలో కాకుండా అని ఒకటా రెండా ఎన్నో కూరలు చేశాను, అవన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.